హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నా ఫ్రెండ్స్. అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నిన్నటి వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. అహాన్ స్కూల్లో women's day celebrations ఉన్నాయని ఇన్వైట్ చేశారనమాట పేరెంట్స్ని, అంటే ఉమెన్స్ని. అయితే నేను ఫస్ట్ కుదరదనుకున్నా, కానీ ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా వెళ్ళానమాట. సరే వెళ్దాం, ఇంకా అందరు మదర్స్ వస్తే అహాన్ కొంచెం ఫీల్ అవుతాడు కదా, మా అమ్మ మాత్రమే రాలేదనుకుంటాడేమో అని ఇంకా వచ్చేసిన అనమాట. వచ్చేసరికి ఆల్రెడీ గేమ్స్ కొన్ని కొన్ని స్టార్ట్ చేశారనమాట. ఇంకా నేను వచ్చి జాయిన్ అయిపోయాను. tug of war, ఇది తాడుగుంజుడాట అనేది దీని పేరు ఇది అంటారని ఇప్పుడు యూట్యూబ్లో మీకు పోస్ట్ చేయడానికి ఆ పేరు తెలుసుకొని చెప్తున్నాను అనమాట. సో ఇదైతే ఫస్ట్ అసలు ఎగ్జైటింగ్గా అనిపించింది, ఆడగలుగుతామా లేదా అనిపించింది, కానీ సూపర్ అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే. చిన్నప్పుడు స్కూల్లో మనం గేమ్స్ ఎట్లా ఆడేదో అంతే ఉత్సాహంతో సూపర్గా ఆడినాం. అసలు అన్ని మెమరీస్ అన్నీ ఒకసారి రివైన్ అయిపోయినాయి మైండ్లో. ఫస్ట్ గెలుస్తామా లేదా అనుకున్నాను. నేను ఫస్ట్ టీచర్స్ సైడ్ ఆడినా, ఎందుకంటే నాకు ఫస్ట్ ఛాన్స్ లేదు. కానీ తర్వాత ఒకరు తప్పుకున్నారనమాట. ఇంకా ఆ ప్లేస్లో నేను ఇంకా వచ్చేసిన. సెకండ్ మ్యాచ్ నుంచి ఇంకా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. అందులో విన్ అయిన తర్వాత సెమీఫైనల్స్, తర్వాత ఫైనల్స్, మొత్తం 4 మ్యాచెస్ ఆడినా. సూపర్గా అనిపించింది. ఫైనల్గా అయితే మేమైతే విన్ అయిపోయినాం. మీరు యూట్యూబ్ షార్ట్ చూస్తే ఇంకా నేను రియల్ వాయిస్ ఇచ్చేసిన అనమాట. ఎట్లుంటే అట్లా రా వీడియో పెట్టేసిన షార్ట్ వీడియోస్లలో. ఇంకా విన్ అయిపోయినాం. నెక్స్ట్ అందరం ఫుల్గా రిలాక్స్ అయినాం. మస్తు ఎండ ఉండే. ఆఫ్టర్నూన్ 1:30కి అట్లా స్టార్ట్ అయినాయి గేమ్స్. అందుకోసమని ఇంకా బయట మొత్తం వాటర్ పడుతున్నారు. ఆ గ్యాప్లో ఇంకా పేరెంట్స్ అంతా క్లాస్ రూమ్లోకి వచ్చి రిలాక్స్ అవుతున్నారు. అందరూ ఆన్ ఫైర్లో ఉండి గేమ్స్ సూపర్గా ఆడాలి, ఎనర్జీ ఫుల్గా ఉండాలి అన్నట్టుగా 5 స్టార్ చాక్లెట్స్ పంచుతూనే ఉన్నారు గ్యాప్ వస్తే. ఇక్కడ నెక్స్ట్ kho kho స్టార్ట్ అవుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ అనేవి సెలెక్ట్ చేస్తున్నారు. టీచర్స్ ఒక 2 బ్యాచెస్ అయ్యిళ్ళు, మళ్ళీ పేరెంట్స్ కూడా 2 బ్యాచెస్గా డివైడ్ అయిపోయారు అనమాట. ఇప్పుడు నేను అహాన్కి చాక్లెట్ తెచ్చేసిన, వానికి అంటే హాఫ్ ఇచ్చిన, హాఫ్ తినేసి వానికి హాఫ్ ఇచ్చిన. నెక్స్ట్ kho kho కి అసలు రన్ చేయగలుగుతామా లేదా అన్న ఒక టెన్షన్ ఉండే. అంటే చాలా ఇయర్స్ అవుతుంది రన్నింగ్ చేసి, ఇట్లా kho kho ఆడైతే చాలా ఇయర్స్ అవుతుంది. కబడ్డీ అంటే బీఫామ్లో ఉన్నప్పుడు ఒకసారి ఆడినా, ఇంకా మళ్ళీ తర్వాత ఎప్పుడు ఆడలేదు. kho kho అయితే ఎప్పుడో స్కూల్ టైంలో ఆడిన ఆట అంతే. ఇక్కడ శారీస్లో కూడా టీచర్స్ అండ్ పేరెంట్స్ సూపర్గా ఆడిల్లు అసలు. ఎంత బాగా అనిపించింది అంటే సూపర్గా అనిపించింది అసలు. కొన్ని కొన్ని వీడియో షార్ట్స్ చాలా మిస్ అయినాయి. ఇవి నా ఫోన్లో అహాన్కి ఇస్తే అహాన్ తీసిండనమాట. కొన్నేమో ఒక ఫ్రెండ్ పంపించింది కొన్ని వీడియోస్ ఉంటే. యాక్చువల్గా ఏంటంటే నేను అంతగా చెక్ చేసుకోలే, వెళ్దామన్న ప్లాన్ లేదు కదా. ఫోన్ మొత్తం ఫుల్గా మెమొరీ ఫుల్ అయిపోయి ఉన్నది, స్టోరేజ్ అస్సలు లేదు, అది మెయిన్ ప్రాబ్లం. అట్లనే ఛార్జింగ్ కూడా లేదనుకో. అక్కడికి వెళ్ళిన తర్వాత చెక్ చేసుకుంటే, అంటే అక్కడికి వెళ్ళిన తర్వాతనే ఈ గేమ్స్ ఉంటాయి ఇవన్నీ అని నాకు ఐడియా వచ్చింది. అప్పటి వరకు నార్మల్గా ఏదో celebrations అంటే ఏదో ఇండోర్ గేమ్స్ లేదంటే నార్మల్గా speeches అట్లా అనుకున్నా అంతే. వెళ్ళేసరికి సర్ప్రైజ్, ఇంకా అందరు పేరెంట్స్ గేమ్స్ ఆడుతుంటే, టీచర్స్ ఆడుతుంటే ఇంకా నాకు కూడా ఎంకరేజ్మెంట్ లాగా అనిపించి మంచిగా ఎంజాయ్ చేద్దామని అయితే డిసైడ్ అయినా. ఇంకా వీడియోస్ ఫొటోస్ సంగతి అక్కడ పీటీ సార్స్ తీస్తున్నారు. వాళ్ళు ఒకవేళ గ్రూప్స్‌లో పెడితే పెడతారు, లేదంటే లేదు. మనమైతే మంచిగా ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయినా నేనైతే. ఇంకా అన్నిట్లలో పార్టిసిపేట్ చేద్దామని డిసైడ్ అయ్యి ఇంకా నేమ్స్ కూడా ఇచ్చేసిన. ప్రస్తుతానికి ఇంకా tug of war అయిపోయింది. నెక్స్ట్ kho kho. మేము రన్నింగ్‌లో ఉన్నప్పుడు మంచిగా పాయింట్స్ తీసుకొచ్చినాం. నెక్స్ట్ చేజింగ్ అప్పుడు సారీ, ఇదే చేజింగ్ అనుకుంటా. ఏంటిది చేజింగ్ రన్నింగ్ కన్ఫ్యూజ్ అవుతానా? సరే, ఇంక ఇది పరిగెత్తి వాళ్ళని అవుట్ చేసుకోవడం కదా. నెక్స్ట్ మనం తప్పించుకుని ఉంటుంది కదా, అప్పుడు మాత్రం కొంచెం ఫస్ట్ టైం టెన్షన్ అనిపించింది. సెకండ్ టైం మాత్రం అంటే సెమీఫైనల్స్, ఫైనల్స్లో మాత్రం సూపర్గా ఆడినాం. మంచిగా ఫైనల్స్ వరకు వెళ్ళి విన్ అయినాం. అసలు 2 గేమ్స్లలో విన్ అవుతామని అస్సలు అనుకోలేదు. 2 పేరెంట్స్ టీమ్స్లలో మేమే విన్ అయ్యామన్నమాట. మొత్తం 2 టీమ్స్ పేరెంట్స్, 2 టీమ్స్ టీచర్స్. అట్లా ఫైనల్స్కి రెండిట్లలో వెళ్ళి మేము విన్ అయినాం. నెక్స్ట్ మ్యూజికల్ చైర్ కూడా ఆడిపించిళ్ళు, కానీ అది షూట్ చేయలేదు, అంటే రికార్డ్ అవ్వలే, ఇంకా స్టోరేజ్ ఎక్కువయ్యి. నేను ఏమైనా డిలీట్ చేద్దాం అనుకున్నా కూడా kho khoకి మ్యూజికల్ చైర్కి అసలు టైం గ్యాప్ లేదనమాట. ఇంకా ఆహాన్ ఫోన్ పట్టుకొని ఉన్నాడు. మ్యూజికల్ చైర్లో ఏమైందంటే మ్యూజిక్ ఆల్వేస్ ఆన్లోనే ఉన్నది. ఈ గేమ్ అన్నప్పుడు కూడా మ్యూజిక్ ఉన్నది. అయితే ఆ మ్యూజిక్ చైర్ అప్పుడు నేను నార్మల్గా వాళ్ళు విజిల్ పట్టుకొని ఉన్నారు ఇద్దరు పీటీ సార్లు మాకు మధ్యలో అటు అటు ఇటు నిల్చొని. వాళ్ళు విజిల్ వేస్తారేమో అనుకున్నా, కానీ విజిల్ కాదట. ఇన్స్ట్రక్షన్స్ ఏం చెప్పలేదు, ఎందుకంటే మ్యూజికల్ చైర్ అంటే అందరికీ తెలిసి ఉంటుంది కదా అని వాళ్ళు అనుకున్నారు. నేను అడుగుదాం అనుకున్న ఆలోపే మ్యూజిక్ స్టాప్ చేసేసి అనమాట. అందరు కూర్చున్నారు. ఒక 7 మెంబర్స్కి మాకు చైర్స్ దొరకలేదు. ఇంకా ఫస్ట్ అటెంప్ట్లోనే మేము సైడ్ అయిపోయినాం. అట్లా మ్యూజికల్ చైర్లో ప్రైజ్ రాలేదు. ఇంకా ఆహాన్ చూడండి ఫుల్గా స్వెట్, వాడు ఒకటే ఆట. మేము ఎక్కడుంటే అక్కడ వాడు పక్కన టీచర్స్ టీచర్స్ అని వాళ్ళని ఎంకరేజ్ చేస్తా అంటే, టీచర్స్ కాదురా మన మమ్మీలు విన్ అవ్వాలి అని అంటున్నాడు బ్యాక్గ్రౌండ్లో. నేను వీడియో ఎడిట్ చేస్తా అంటే విన్నా, భలే హ్యాపీగా అనిపించింది. తర్వాత ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్, speeches, కొన్ని songs ఇవన్నీ జరిగినాయి. అచ్చం చిన్నప్పుడు school life లాగానే ఒక హాఫ్ డే అయితే ఎంజాయ్ చేసినాం. Kakatiya university professor and parents association ఎవరో లీడర్ వాళ్ళు వచ్చిళ్ళు అనమాట గెస్ట్గా అయితే. తర్వాత గ్రూప్ ఫోటో, ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ ఇవంతా హ్యాపీ మూమెంట్స్ మాకైతే. అట్లనే కొత్త ఫ్రెండ్స్ గ్యాదర్ అయ్యారు. ఫైనల్గా ఒక మంచి డీజే songs పెట్టి, బుట్ట మ్యూజిక్ పెట్టి dances వేసిళ్ళు. టీచర్స్ అండ్ పేరెంట్స్ అందరు కలిసి వేసిళ్ళు. పిల్లల కింద వాళ్ళు కూడా ఎంజాయ్ చేసిళ్ళు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ women's day.
తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత గిఫ్ట్స్ అనేది అన్బాక్సింగ్ చేసేసిన ఆ వీడియో అనేది ఇప్పుడు మీరు చూడండి.
ఈరోజు ఆహాన్ స్కూల్లో పేరెంట్స్కి గేమ్స్ కండక్ట్ చేసి పేరెంట్స్కి ఉన్న టీచర్స్కి కలిపి దాంట్లో నాకు ప్రైజెస్ వచ్చినాయి. అవేంటో మీకు అన్బాక్సింగ్ చేసి చూపెడతా. చాలా హ్యాపీగా ఉంది. చిన్నప్పుడు కూడా గేమ్స్లో విన్ అయ్యి ప్రైజెస్ వచ్చేది. అప్పుడు ఏంటంటే నాకు ఒక్కదానికే హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు నాతో పాటు ఆహాన్ కూడా హ్యాపీనెస్ని షేర్ చేసుకున్నాడు, మా మమ్మీ విన్ అయిందని. అట్లా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో గిఫ్ట్స్ ఏంటో చూసేద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి ఇవి దగ్గర ఉంటుంది. నాన్న నువ్వు అన్బాక్స్ చేయి ఒకటి, నువ్వు ఒకటి చేయరా. తీసి ఎవరు ఫస్ట్ ఓపెన్ చేస్తారో చూద్దామా చూద్దామా చూద్దామా.
ఆహాన్ ఫస్ట్.
హాయ్ అహాన్.
ఇది దీన్ని ఏమంటారు, హాట్ బాక్స్ లాంటిది.
చూపి.
ఇది రెండు సేమ్.
రెండు same.
Green, favourite green colour బాగుందా? నీది రెడ్ కలర్.
నాకు ఇష్టమైన కలర్ రెడ్.
సూపర్. ఓపెన్ చేయనా?
బాగుంది.
క్యాప్ ఓపెన్ చేయి. ఓ ఇగో ఇట్లా పైన వచ్చింది. మళ్ళీ ఇది ఇక్కడ కర్రీ కూడా వచ్చింది. వావ్.
ఆహాన్కైతే మంచిగా ఉంది, నాకు కూడా మంచిగా ఉంది.
అన్నం ఎంత గిద పడుతుంది. అన్నం కొంచెం పడుతుంది, కూర పడుతుంది. ఇక్కడ కర్రీ పెట్టుకోవడానికి, ఏమైనా స్నాక్స్ పెట్టుకోవడానికి.
అందరూ లంచ్ బాక్స్లోనే snacks పెట్టుకోవచ్చు.
Okay, very good, congratulations Nani.
Thank you. Bye friends, bye చెప్పు.
Bye.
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 Happy women's day.
మంచిగా సెలెక్ట్ చేసి.
ఇది ఇట్లాంటిది మా స్కూల్లో.
Thank you for watching friends. Please subscribe, like, share, comment. Bye bye friends.